అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో సింపుల్గా మునక్కాయ మటన్ కర్రీ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకో వేసుకోవాలి. రెండు munakkayalu కట్ చేసి రెండు నిమిషాలు వేపి పెట్టుకోవాలి. నేను ముందుగానే మటను ఒక two fifty grams కుక్కర్లో కొంచెం పసుపు, ఉప్పు, ఒక గ్లాస్ water వేసి ఒక ఏడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించి పెట్టుకున్నాను. ఇవి ఇలా వేగిన తర్వాత తీసి పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కల్ని వేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా వేపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర, అర అర టీ స్పూను ధనియాల పొడి, ముక్కాలు టీ స్పూను కారము, ఒక ముక్కాలు టీ స్పూను ఉప్పు కూడా వేసానండి. అసలు అది స్కిప్ అయినట్టుంది. ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే మటన్లో కూడా కలిపి వేసుకుంటాం కాబట్టి ఉడికించేటప్పుడు. తర్వాత ఇవి కొంచెం వేపిన తర్వాత మునక్కాయ ముక్కలు కూడా వేసి వేపాలి. తర్వాత మనము ఉడికించిన ఈ మటన్ ముక్కల్ని నీళ్ళతో సహా వేసి బాగా కలిపి ఒకసారి మూత పెట్టి ఒక నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత తీసి ఇది కర్రీలాగా వస్తుందండి, గ్రేవీ ఎక్కువ రాదు. ఒక చిన్న టీ గ్లాస్ తోటి water వేసుకున్నాను. munakkayalu ఉడుకుతున్నాయా లేవో చూసుకుంటూ వేసుకోవాలి. నాకు మళ్ళీ మునక్కాయ చూస్తే ఉడకలేదు, అందుకని నేను మళ్ళీ ఇంకొక హాఫ్ టీ గ్లాసు water వేసుకున్నాను. మొత్తం మీద కర్రీ మొత్తం మీద మటన్కి అయితేమి ఈ కర్రీకి అయితేమి రెండున్నర టీ గ్లాసులు water పోసుకున్నానండి. చివరిగా garam masala ఒక పావు టీ స్పూన్ వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా చాలా టేస్టీగా ఉంది కర్రీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. అంతేనండి, munakkaya mutton curry ready. Thank you for watching.